అందరికీ నమస్కారం అండి. సార్ బాడీ వేకేట్ చేశాక, సార్ బాడీ వేకేట్ చేసిన సంవత్సరంలో కిషన్ రెడ్డి సార్ చెప్పారు, ఇది ప్రశాంత్, ఇది పత్రి సార్ జ్యోతి వెళ్తుంది, ఇది నువ్వు జ్యోతి తీసుకెళ్తావయ్యా, నీకు ఇష్టమేనా అని అంటే, సార్ చాలా ఇష్టం సార్, ఇది నాకు డ్రైవింగ్ అంటే ఇష్టం చాలా అని అన్నాను. అట్లా ఇది ఫస్ట్ ఇయర్ ఛాన్స్ వచ్చింది, సెకండ్ ఇయర్ వచ్చింది, ఇది థర్డ్ ఇయర్. అంటే మేము షెడ్యూల్ ప్రకారం మార్నింగ్ 5కి లేస్తాము, 5కి అలా స్టార్ట్ అవుతాము. 5కి స్టార్ట్ అయిన నైట్ 10, 11 వరకు, 12 వరకు కూడా ఇది జర్నీ చేస్తూ ఉంటాము. అంటే ఫస్ట్ ఇయర్ ఇది ప్రతిసారి బాడీ వేకేట్ చేసినప్పుడు ఎలాంటి ఇది ఉందో థర్డ్ ఇయర్ అంతకంటే బాగుందండి. అంటే పత్రి సార్ చాలా వాటికి కొత్త ప్లేసెస్కి వెళ్ళాము మేము. ఇది అంటే థర్డ్ టైం ఇది చాలా వాటికి కొత్త ప్లేసెస్కి వెళ్ళినా కానీ పత్రి సార్ ఇది తెలుసు మాకు, పత్రి సార్ ఇది చూసాము, పత్రి సార్ వల్లే మేము ధ్యానం చేసామన్నారు. అంటే జ్యోతి వెళ్తే వాళ్ళు సేమ్ పత్రి సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టే, వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఛాన్స్ ఇచ్చిన కిషన్ రెడ్డి సార్కి, ట్రస్ట్ వారికి, అందరినీ కోఆర్డినేట్ చేస్తున్న జేజీ నారాయణ సార్కి, ఇంకా మా టీం అందరికీ thanks అండి.